ఆదోని నియోజకవర్గం, కర్నూలు జిల్లాలోని ఆదోని నియోజకవర్గం. ఇక్కడ రిజల్ట్ ఎలా వచ్చిందంటే 2024లో కూటమిలో భాగంగా బీజేపీ పోటీ చేసింది. అక్కడ డాక్టర్ పివి పార్థసారథి బీజేపీ అభ్యర్థి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎల్లారెడ్డి గారి సాయి ప్రసాద్ రెడ్డి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గొల్లా రమేష్, ఇంకా ఇండిపెండెంట్లు వాళ్ళు వీళ్ళు పోటీ చేశారు. మొత్తం పోలైన ఓట్లు 1,76,133. అందులో పివి పార్థసారథికి వచ్చిన ఓట్లు 89,929, ఎల్లారెడ్డి గారి సాయి ప్రసాద్ రెడ్డి ఆయనకు వచ్చిన ఓట్లు 71,765, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గొల్లా రమేష్కి వచ్చిన ఓట్లు 7,622. మెజారిటీ వచ్చేసి 18,164. అన్ని చోట్ల వచ్చాయి కదా. ఇక్కడ ఏంటి విశేషం అంటే ఈ డాక్టర్ పివి పార్థసారథి అనే అతను నాకు తెలిసి అతను ఒక డెంటిస్ట్, పార్థా డెంటల్ అని అతని కొన్ని బ్రాంచెస్ ఉంటాయి. అతని సొంతూరు చిత్తూరు జిల్లా. అసలు ఆదోనికి ఆ పార్థసారథి అనే వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు. అందరూ సత్యకుమారు కేతిరెడ్డి విషయం మాట్లాడుతున్నారు కానీ ఇది అంతకంటే ఇంట్రెస్టింగ్. అసలు పివి పార్థసారథికి ఆదోనికి ఎటువంటి సంబంధం లేదు. నేను ఆదోనికి సంబంధించిన మిత్రుడితోనే మాట్లాడితే ఆ పార్థసారథి అనే వ్యక్తిని ఓ సందులో పోయి వదిలిపెడితే వెనక్కి రమ్మంటే రాలేడు, నడుచుకుంటూ రమ్మంటే, ఎందుకంటే అతనికి ఏమీ తెలియదు. కేవలం 20 రోజులు ముందు వచ్చాడు, ఎలక్షన్స్కి 20 రోజులు ముందు వచ్చాడు, వచ్చి 18,000తో గెలిచాడు. ఎట్లా గెలిచాడన్నది మాకే అర్థం కావడం లేదన్నా. మా వార్డుల్లో అన్ని వార్డుల్లో కూడా మేమే ప్రతిసారి మెజార్టీలో ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా మాకు చాలా తక్కువ మెజార్టీ వచ్చింది, అంటే మాకే మెజార్టీ వచ్చింది కానీ చాలా తక్కువ వచ్చింది. అసలు మా వార్డులో ఇప్పుడు వెళ్ళి అడిగినా అందరం మేము వైసీపీకి వేసామని చెప్తున్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పార్థసారథి ఎవరని అన్నా ఎందుకు ఓటేస్తారు? అండ్ మరీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆదోనిలో 50,000 ముస్లిం ఓట్లు ఉన్నాయంట. నాకు నా మిత్రుడు చెప్పింది, ఆదోనిలో 50,000 ముస్లిం ఓట్లు ఉన్నాయి. అక్కడ ఓకే తెలుగుదేశం పోటీ చేశారంటే తెలుగుదేశానికి క్యాడర్ ఉంది అది ఇది అనుకోవచ్చు. తెలుగుదేశం పోటీ చేయలేదు. ఎంత తెలుగుదేశానికి క్యాడర్ ఉన్నా లేకపోతే బీజేపీ క్యాడర్ ఉన్నా ముస్లిం ఓటర్లు అనే వాళ్ళు జనరల్గా వాళ్ళు బీజేపీకి ఓటు వేరు. అంతగా పోనీ పార్థసారథిపై ప్రేమతో గంపగుత్తగా ఓటేయడానికి అతను ఏమన్నా సినిమా యాక్టరు మహేష్ బాబు ప్రభాస్ అట్లా అంటే ఒక సెలబ్రిటీ లేకపోతే ఒక క్రికెటరు వాళ్ళు అనుకోండి, వాళ్ళు నేషనల్ ఫిగర్లు లేకపోతే వాళ్ళు పబ్లిక్ ఫిగర్లు కాబట్టి వాళ్ళు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు అనుకోవచ్చు. అతను చాలామందికి తెలియదు, ఎవరికి తెలియదు, చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను డెంటిస్ట్, అతను డెంటిస్ట్ కాబట్టి నాకు అతను డెంటిస్ట్ అని తెలుసు. కొద్ది రోజులు నన్ను కూడా ట్విట్టర్లో ఫాలో అయినాడు. అంటే మాకు అంటే మా ఫీల్డ్లో కాబట్టి మాకు తెలుస్తుంది. అంతకు తప్ప అతను ఎవరనేది అసలు ఆదోనిలో ఎవరికి తెలియదు.
పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏమైనా వీక్ అభ్యర్థి అనుకుంటే ఎల్లారెడ్డి గారి సాయి ప్రసాద్ రెడ్డి గారు 2004 నుంచి పోటీ చేస్తున్నారు. కేవలం ఒక్కసారి ఓడిపోయారు. అంటే మధ్యలో 2004లో గెలిచారు, 2009లో ఓడిపోయారు, 2014లో గెలిచారు, 2019లో గెలిచారు. సో వారికి అక్కడ క్యాడర్ ఉంది, బాగా పట్టుంది, అండ్ ఈజీగా గెలుస్తాం అనుకున్న నియోజకవర్గాల్లో ఆదోని కూడా ఒకటి. ఎట్లా అబ్బా అంటే ఇప్పుడు నేనే ఫస్ట్ రోజు చెప్పాను, రిజల్ట్ వచ్చిన రోజు, మనం ప్రజల మ్యాండేట్ని గౌరవించాలి, మనం ఎక్కడ తప్పులు జరిగినాయో తెలుసుకొని ముందుకెళ్ళాలి, అంతేగాని ఈవీఎంఓ ఇంకోటో లేకపోతే ప్రజలు మనకు ఓటే లేదని ప్రజలు తిట్టడం వల్ల ఉపయోగం లేదు అన్నాను. కానీ కొంచెం ఏదైనా మనం ఆలోచించేటప్పుడు కన్విన్సింగ్గా ఉండాలి కదా. మనం ఏదైనా ఒకటి ఆలోచించేటప్పుడు ఎట్లా జరిగిందనేది కారణమైతే తెలియాలి. ఇప్పుడు ఓట్లేసేది ప్రజలే, బయట నుంచి ఏదో అంతరిక్షం నుంచి వచ్చి ఎవరో వేసిపోరు. అంటే వాళ్ళ మనస్తత్వాన్ని మనం పసిగట్టగలం. పైగా చాలామంది మేము ఓటేసాం ఓటేసాం అంటున్నారు. ఇప్పుడు ఎక్కడ తప్పు జరిగింది? ఇప్పుడు మనము ఏదైనా రియలైజ్ అవ్వాలి, ఎక్కడ తప్పు జరిగింది. సరే, పరిపాలన కొంచెం అటు ఇటు ఉంది అనుకుందాం, లేకపోతే మనం చేసింది ప్రజలకు చెప్పలేదని అనుకుందాం, అది రీచ్ కాలేదని అనుకుందాం, మన కార్యకర్తలు కొంచెం అసమ్మతి ఉందని అనుకుందాం. అసలు ఊరు పేరు లేనోడిని అంటే మన గత 50 ఏళ్ళుగా మన ఎలక్షన్స్ చూస్తే ఎంపీ ఎలక్షన్స్ వరకు అంటే ఈ నియోజకవర్గం కాకపోయినా ఇంకో చోటుకెళ్ళి పోటీ చేసే ఆ ఛాన్స్ ఉంది. ఎందుకంటే అక్కడ మెయిన్ ఓట్లు వేసేది ఎమ్మెల్యేలను చూసి వేస్తారు, అండ్ సెకండ్ ఓటు ఎంపీకి కాబట్టి ఎమ్మెల్యే ఎవరికి వేస్తే ఎంపీకి వాళ్ళకే ఓట్లు వస్తాయన్నది ఫస్ట్ నుంచి మనం అనుకుండేది. అందుకనే ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి పోయి ఎంపీగా పోటీ చేస్తారు. కానీ ఒక నియోజకవర్గం నుంచి ఇంకొక నియోజకవర్గానికి పోయి ఎమ్మెల్యేగా పోటీ చేసేది ఓన్లీ సెలబ్రిటీస్. ఇప్పుడు చిరంజీవి గారు తిరుపతి వచ్చి చేశారు, లేకపోతే మన బాలకృష్ణ గారు హిందూపురం వెళ్ళి చేశారు. వాళ్ళ సొంతూర్లు కాకపోయినా వాళ్ళు నేషనల్ ఫిగర్స్, వాళ్ళు సినిమా యాక్టర్లు, అందరూ వారి సినిమాలు చూస్తారు, వారిని ఆదరిస్తారు కాబట్టి అలా ఓటేసినారంటే అర్థం ఉంది. పోనీ బీజేపీకి విపరీతంగా ఆడేమంటారు క్రేజ్ ఉందంటే అది కూడా లేదు, అతనేం సెలబ్రిటీ కాదు, ఎట్లా 18,000 ఓట్లతో గెలుస్తాడబ్బా? ఇది అంతు చిక్కని ప్రశ్న. ఏదో జరిగితే తప్ప, ఏదో సహాయం వస్తే తప్ప, ఖచ్చితంగా వాళ్ళకి సహాయం కావాలి. ఇప్పుడు ఉన్నట్లుండి నువ్వు 10 రోజుల్లో వచ్చి ఎవరో ఒక సహాయం అయితే తీసుకోవాలి కదా. ఆయన అంతగా ఆయన వచ్చేసి ఏ పార్థసారథి వచ్చాడు ఓటేంటారంటే ఎవరు ఓటేరు కదా, ఎవరో ఒకరు సహాయం తీసుకోవాలి. అది ఎలక్షన్ రోజు జరిగిందా, ఎలక్షన్ ముందు జరిగిందా, ఆ సహాయం ఎలక్షన్ తర్వాత జరిగిందా?
That is the interesting point. ఇక్కడ నాకైతే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఊరు పేరు తెలియనోడు, అతను ఎప్పుడు పెద్దగా బయట కూడా చూసింది లేదు, అతని ముఖం కూడా ఇప్పటికైనా అందరు అతన్ని గుర్తుపడతారు లేదో ఆదోన్లో, అంటే ఎక్కడైనా బజార్లో వెళ్తా అంటే అతన్ని గుర్తుపడతారు లేదో, ఎట్లా, how is it possible? ఇదే విషయం గురించి అంటే యాజ్ it ఈస్గా కాదు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక ఆసక్తికరమైన మాట చెప్పారు, ఒకసారి వినండి.
కొంతమంది అంటాడు లేదంటే పోస్టల్ ఓట్లు వాళ్ళు కలపలేదని. పోస్టల్ ఓట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషన్? అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలనుకుంటే 5 నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు. ఏంటి తేడాలని అడగాలి, ఎందుకు వచ్చే తేడాలని అడగాలి. నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే, వాళ్ళ ఊర్లో ఓ బూత్ ఉంది సార్, ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే, ఈవీఎంలు వచ్చినా రిగ్గింగే. లాస్ట్ టైం ఆ ఊర్లో ఆ రిగ్గింగ్ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు, ఈసారి ఈ పార్టీలోకి వచ్చాడు. అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు, ఇలా వెళ్ళటం అక్కడ ఏదో 5 వేలు నొక్కేస్తారు, ఏదో చేస్తారు, మిషన్ వరుస పెట్టి నొక్కేస్తారు టక్ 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 అని. 660 ఓట్లు ఒక పార్టీకి, వాళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తారు, మళ్ళీ ఎవరికి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు. 140 ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు. నొక్కింది ఆ రకంగా నొక్కారన్నా 10 మంది ముఖ్యులు ఉన్నారు, అందరికీ తెలుసు. అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు 140 ఎవరికైతే నొక్కారో వాడికి 240 మెజార్టీ వచ్చింది సార్. ఈ 660 పోయి 240 మెజార్టీ మొత్తం అంటే 1000 ఓట్ల 1200 ఓట్ల ఒక్కొక్క ఈవీఎంకి. అది చెప్పాడు, ఏదో మౌలి ఉందండి అని ఫోన్ చేసి చెప్పాడు. మేము మా ఊర్లో అలాగే ఎప్పుడూ వాళ్ళు నొక్కేసుకుంటాం, ఎవడు రాడు పోలింగ్కి, ఇలా నొక్కుతుంటే ఎలా వచ్చేసింది, ఏదో తేడా ఉంటుంది. కానీ నువ్వు చెప్తా వచ్చంటే మేము ఎక్కడ చెప్పండి బాబు, మేమే నొక్కేసుకున్నామని.
ఎవరు వచ్చి చెప్పరు. ఇప్పుడు నేను కూడా అంటున్నాను కదా, నాకు లోపల ఎన్ని అనుమానాలు ఉన్నా బయట మనం ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటే జరిగిందని చెప్పలేము, ప్రూవ్ చేయడం కూడా చాలా కష్టము. బట్ నిజాలు నిలకడ మీద తెలుస్తాయి. ఏదో అయితే జరిగింది. నేను మళ్ళీ ఒక విషయం అయితే కరాఖండిగా చెప్పగలనండి, జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఇంట్లో కూర్చొని అస్సలు పరిపాలన చేయకపోయినా, ప్రజలకు ఏమి చేయకపోయినా, అంటే వ్యవస్థలు నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులు అవి నడుస్తూనే ఉంటాయి, ఈ వ్యవస్థలు ఇవి నడుస్తూనే ఉంటాయి. ఏమి పథకాలు ఇవ్వకపోయినా, ఏమి అభివృద్ధి చేయకపోయినా 11 కంటే ఎక్కువ వచ్చేటువంటి, గ్యారంటీగా 11 కంటే ఎక్కువ వచ్చేటివి. జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా పరిపాలన చేశారని మనమంతా నమ్మాం. ఎక్కడ నాకు 1% కూడా డౌట్ రాలేదు, ఇలా అవుతుంది అలా అవుతుందని. బట్ 11 సీట్లు అంటే అది అందరికీ అపోజిషన్ వాళ్ళకు కూడా అది నమ్మశక్యంగా లేదు. ఇది వస్తుందా ఇది జరుగుతుందా అని చెప్పేసి ఎవడో అశ్విని దత్తో ఎవడో కేకే వాడో వాళ్ళకి ఎలా తెలిసాయో మనకు తెలియదు, కానీ ఎవరు కూడా నమ్మలేదు. కానీ జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పాను కదండి, ఆదోని.
అంటే ఇప్పుడు ఏ ప్రాతిపదికన ఎన్నికలకు వెళ్ళాలా అన్నది నెక్స్ట్ బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇలాంటి తీర్పు వచ్చినప్పుడు ఏ ప్రాతిపదికన అంటే ముక్కు మొహం తెలియనోడిని, ఊరు పేరు తెలియనోడిని, వాడికి ఎక్కడా వాడు ప్రూవ్ చేసుకున్న ట్రాక్ రికార్డ్ లేదు, వాడికి ఏ చరిత్ర లేదు, వాడు అసలు వాడు ఎవడో తెలియదు, వాడు మన ఊరో కాదో తెలియదు, మన అసలు మనకేమైనా చేస్తాడా లేదన్న గ్యారంటీ లేదు. పోనీ నాయకులతో ఇంతకుముందు ఏదైనా సఖ్యతగా ఉండి పార్టీలో మంచి పేరు తెచ్చుకున్నాడంటే ఆ రికార్డు లేదు. అనామకుడు, నాకు తెలిసి 6 నెలల ముందో సంవత్సరం ముందో బీజేపీలో చేరినట్టున్నాడు. చేరడం కూడా ఏదో ఇంకా లాబింగ్లు ఏదో చేసుకుని సీటు తెచ్చుకునేట్టున్నాడు తప్పితే బీజేపీకి సేవ చేశాడంటే అది లేదు. ఎట్లండి గెలుస్తారు? అంటే నేను అనేది ప్రజలు ఓటేయడానికి ఒక ప్రాతిపదిక అనేది ఉండాలి కదా. మంచివాడు, సౌమ్యుడు, స్నేహశీలి, ఆపదలు ఆదుకుంటాడు, ఇంతకుముందు చారిటీ వర్కులు చేసినాడు, లేకపోతే అహర్నిశలు ప్రజల మధ్యలో ఉండేవాడు, ప్రజలకు మేలు చేస్తా అన్నాడు, ప్రజలకు ఇది చేస్తా అన్నాడు, ఏదో ఒకటి ప్రాతిపదికగా ఉండాలి కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఎలక్షన్స్కి వెళ్ళాలంటే, ఇప్పుడు నేనే నిలబడాలనుకోండి 2029లో, ఇవన్నీ వేస్ట్, 4 ఏళ్ళ 10 నెలలు ఏడో చోట తిరుక్కుందాం, గాలికి తిరుక్కుందాం, హ్యాపీగా తిరుక్కుందాం, లేకపోతే డబ్బులు సంపాదించుకుందాం, లాబింగ్లు చేసుకుందాం. ఏం మా ఊర్లో దొరకలేదు అనుకో, పోదాం శ్రీకాకుళం పోదాం, లేకపోతే పశ్చిమ గోదావరి పోదాం, తూర్పు గోదావరి పోదాం, ఆడ ఏదైనా ఖాళీ ఉందనుకో ఇంకొక 20 కోట్లు ఎక్కువ ఇద్దాం, ఆడ ఆ సీటు తెచ్చుకుందాము, గాలి తగిలిందే గెలుచుదాం. ఇదే ప్రజాస్వామ్యం. అది ఆదోనిది అట్లే ఉంది. అగైన్ నాకేం పార్థసారథి మీద నాకు కోపం లేదు. పార్థసారథి పేరులో ఇంకో రథసారథి ఉన్నా లేకపోతే ఇంకో సారథి ఉన్నా నేను ఇట్లే మాట్లాడేవాడిని. ఎట్లా సాధ్యమండి అసలు ఇది? అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యం అపహాస్యమైంది ఈ రిజల్ట్స్ వల్ల. మరి ముఖ్యంగా ఆదోని ఇదే నేను చెప్తున్నాను. అంటే ప్రజలు ఓకే టీడీపీ వస్తుంది, ఇంకా ఎవరున్నా పట్టించుకోము అని ఓటేశారా? పోనీ అట్లా అనుకోవడానికి కూడా ఆడొచ్చింది బీజేపీ, అంటే నిలబడిన వ్యక్తి బీజేపీ, టీడీపీ కూడా కాదు. టీడీపీ మీద ప్రేమ ఉంది అనుకోవడానికి.